స్వాగతం పెద్ద బ్రహ్మదేవం గ్రామంలో చాపల అజయ్ అనే యువకుడిపై జరిగిన దాడికి నిరసనగా సోమవారం సావర్లోకోట ఎంఆర్ఓ మరియు పోలీస్ స్టేషన్ ముందు నిరసన కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో కొండేపూడి శ్యాంబాబు మాదిగా పాల్గొని తక్షణమే ఎవరైతే నిందితులున్నారో వారిని అరెస్ట్ చేయాలని పోలీసులు కోరారు ఇంతవరకు నిందితులను చేయకపోవడంపై పోలీసులతో ఘర్షణ పడ్డారు ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిరసన కార్యక్రమం జరిగింది ఇక పోలీసు వారు నిందితులను అరెస్ట్ చేస్తామని హామీ ఇవ్వడంతో నిరసన కార్యక్రమం విరమించ జరిగింది ఈ కార్యక్రమంలో కొండేపూడి శ్యాంబాబు మాదిగా గొర్త విజయ్ కుమార్ మాదిగా మందపల్లి సత్యనారాయణ మాదిగా కాళ్ల లక్ష్మీనారాయణ వల్లూరి నాని మాదిగా పలివేల రవి అనంతకుమార్ మాదిగా జుత్తుగా బాబురావు మాదిగా తదితరులు పాల్గొన్నారు लाई तिमी बेस्सा पन्डा साडी माटा मरे मान्ने होइन हो अहिले पछिल्लो वर्ष के भयो अहिले पछिल्लो वर्ष के भयो ओइजर्मालाई न भोलि सले

ఇప్పుడు రత్యే ప్రయత్నం చేయబోయారు కాబట్టి వన్ సెవెన్ సెక్షన్ కూడా పెట్టలేదు ఇమీడియట్లుగా కొన్ని సెక్షన్లు ఉన్నాయి కాబట్టి సెక్షన్లు కూడా ఆల్రెడీ చేయవలసిందిగా నేను పోలీసు వారిని కోరుతున్నాను మరి ఈ రోజున మరి అబ్బాయి తల్లిదండ్రులను కూడా పాళ్ళు పట్టుకుని వేడుకున్నా సరే వాళ్ళందరినీ ఆడని చూడకుండా పిల్లలను చూడకుండా వాళ్ళ పాప వాళ్ళందరూ కూడా వర్గం అంతా కూడా అందరూ కూడా దారి చేత అనేది ఎంతమంది కరెక్ట్ కాదని చెప్పేసి ఏపీ ఎంఆర్పిఎస్ హెచ్చరిస్తుంది మరి ఈ కార్యక్రమంలో మరి సీనియర్ నాయకులు మరి గొండపూడి శ్యాంబాబు గారు మరి పోలీసు వారితో మాట్లాడితే ఇంకా అరెస్ట్ చేస్తున్నాము ఇంకా ఎంక్వైరీ చేస్తున్నా ఉన్నారు అయితే ఇప్పుడు కేసు కట్టి ఈ రోజు ఇప్పుడు కేసు కట్టింది ఐదు మీద అయితే ఇంకా పద్నాలుగు మంది మీద కట్టవలసిన కేసు ఐదు పెట్టారు ఈ ఐదును కూడా ఇప్పటిదాకా తీసురాకుండా అరెస్ట్ చేయకుండా ఎందుకు ఖాళీ యాపన చేస్తున్నారు అనేది మాకు క్వశ్చన్ వెనకాల రాజకీయ ఒత్తిడి ఏమైనా ఉంటే మో చెప్పని చెప్పి ఇప్పుడు అడిగాము మేము వాళ్ళని నిల్లిస్తామని సరే ఏమి లేదని చెప్తున్నారు ఏమి లేనప్పుడు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు ఏంటి కారణం అని చెప్పేసి మేము ఏపీ చేస్తుంది ఈ విషయాన్ని ఇంకా ఉద్రోగం చేస్తామని చెప్పేసి మీ మీడియా సమక్షంగా కోరుకుంటాను తీసుకొచ్చి अच्छे, अजय पेड़ दार्जिलिंग दोस्त ने मैं तो ने, अच्छे, अजय पेड़ दार्जिलिंग दोस्त ने मैं तो ने, अच्छे, अजय पेड़ दार्जिलिंग दोस्त ने मैं तो ने, अच्छे, अजय पेड़ दार्जिलिंग दोस्त ने मैं तो ने, अच्छे, अजय पेड़ दार्जिलिंग दोस्त ने मैं तो ने, अच्छे, अजय पेड़ दा� देखो उसने वेटने कर चाहिएले जब पे दाड़ जैसी उसने वेटने कर चाहिएले जब पे दाड़ जैसी उसने वेटने कर चाहिएले एवले एव अजीव में तो कार्य गिनिंग में मनवंत रे रे నేను ఇక్కడికి రావనొస్తున్నా ఇంట్లో వాళ్ళే ఉన్నారు సార్ ఎస్టి ఎస్టి నేను మామతో మాట్లాడాలి ఇక్కడ నేను కట్టించుకున్నానే కదా నాకు ఆ చక్రం తో నేను పోలేదండి సియా గారిని రండి దాని సంబంధించి విచారణ చేయించితే టెస్ట్ చేయించుకోవాలి దానిలో తెలుసుకోవాలి ఏమజి దర్బెన్ లా రమంజి ఆచార్య రోజు ఒక్కని చెప్తారు అదే చేసారు అన్న అంటే సార్ అక్కడ నుంచి మేము అనకొచ్చేసాం ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మీరు టైం చేస్తే వాళ్ళందరినీ సాక్షి అవుతాం వాళ్ళందరినీ మేడం దగ్గర ప్రొడ్యూస్ చేసి సీఏ గారు ఎక్కడే వస్తుంది కొంచెం నేను మీకు ఉపయోగపడేవాళ్ళు మేము అన్ రూల్డ్గా బిహేవ్ చేసే వాళ్ళం కాదు మేము అడిగేది ఏంటంటే అతన్ని ఎస్సీ ఎస్టీ చట్టం పక్కన పెట్టండి అది మాకు అక్కర్లే వాళ్ళు అంత హింసించి చంపడానికి తయారైనటువంటి మనకేమైనా అడ్డు వస్తుందా ఎందుకు కనీసం కూర్చోబెట్టలేకపోతున్నారు ఏంటి అడ్డు అదే మేమైతే ఏ వాటికి అది తీసేద్దరు కదా కనీసం ఒక ఎలక్ట్రికల్ పోలి కట్టి అది చట్టం లేదు మరి దానికి ఏమంటు వస్తుంది మీకు ఈ ఎంత వేల తల చూసుకుందాం సార్ నాకు ఆ చట్టమే వద్దు ఇలా భూతం చూపించడం చూపిస్తా ఉన్నారు ఎస్ ఎస్ చట్టం అనేది అది అక్కర్లేదు సార్ అది కనీసం కదా ఇప్పుడు చేసిన దాడి ఎవడైనా కానీ చట్ట ప్రకారంగా పోలీసులో యాట్ చేయకపోతే ఏపీఎంఆర్పిఎస్ చూస్తూ ఊరుకోబోదని మొదటగా పోలీసులు హెచ్చరిస్తూ ఉన్నాం ఇంకా మీకు ఎంత టైం కావాలి ఇప్పటికే సుమారు అరవై రెండు గంటలయ్యింది సంఘటన జరిగి మా పేటలో మా ఆడోళ్ళని కాపలాగాస్తున్నారు కానీ మీ చేతగానతో వాడిని పట్టుకుండి వాడిని పట్టుకురాకుండా చట్ట ప్రకారంగా యాక్ట్ చేయకుండా మా చుట్టూ కాపలాగాస్తే మీకేమొస్తుంది లేదా మీకేమైనా అడ్డొస్తుందా ఎవరైనా రాజకీయ నాయకులు ఏమైనా అడ్డొస్తున్నారో అరెస్ట్ చేయొద్దని ఏదీ చెప్పకుండా మమ్మల్ని వర్షంలో పెట్టి నడు రోడ్డు మీద పెట్టి చంటి పిల్లలు సహా అందరం రోడ్డు మీద పెట్టి ఏడుస్తున్నాం మీకు మనసు లేదా మీకు ఆలోచన కలగట్లేదా ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు వాడు సస్తే బ్రహ్మాండంగా మీరు అంత పండుగ చేస్తున్నారు కానీ థ్యాంక్ యూ